హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి, నేను ఈ రోజు మీకు వీడియోలో ఇటు ప్యూర్ పోచంపల్లి కాటన్ డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నాను. దాంతోపాటు ప్యూర్ చెన్నూరు సిల్క్ అనేది కూడా నేను చూపిస్తున్నానండి. చెన్నూరు సిల్క్ కూడా మనకి ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ లో కంచి బార్డర్ లో ఉన్నది. ఓన్లీ ఒక కలరే వస్తుంది. బార్డర్స్ మాత్రం మనకి 4 బార్డర్స్ అనేది వస్తుంది అనమాట. దీంట్లో మీకు వచ్చేసి సేమ్ బార్డర్స్ లో 2-3 శారీస్ ఏంది, ఒక 5-6 శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి. బార్డర్స్ మాత్రం మనకి 4 ఉన్నాయండి. దాంట్లో కూడా 2 బార్డర్స్ వచ్చేసి బిగ్ బార్డర్స్ వస్తుంది, 2 బార్డర్స్ వచ్చేసి స్మాల్ బార్డర్ అనేది వస్తుంది. నేను ఫస్ట్ మీకు శారీస్ అని చూపిస్తాను, తర్వాత ప్యూర్ పోచంపల్లి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అనేది చూపిస్తాను. ఇదివరకు చూపి చాలా మంది మాకు రాలేదని అన్నారండి, అందుకని చెప్పేసి మళ్ళీ వచ్చినాయి. ఇంకా పోయినసారి చూపించిన దానికంటే మంచి కలర్ కాంబినేషన్స్తో వచ్చాం. ప్యూర్ చెన్నూరు సిల్క్ అండి, చాలా బాగుంది అనమాట. లైట్ వెయిట్ వస్తుంది, విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. అంటే శారీతో పాటు రన్నింగ్ లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. దీని బార్డర్ వచ్చేసి, నేను కట్టుకున్న బార్డర్ వచ్చేసి మంచి పీకాక్స్ ఉన్నాయండి, ఇలా వచ్చిందనమాట. చాలా బాగుంది. పై బార్డర్ వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ వస్తుంది, 1.5 ఇంచెస్ బార్డర్, అది కూడా కంచి బార్డర్ అనేది వస్తుంది. శారీ మొత్తం, ఇది మొత్తం శారీ అంతా మనకి ప్లెయినే వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ వస్తుంది. విడిగా ఇంకేంటంటే ఈ శారీ మనకి ఫ్రాక్స్ కి వాటికి కూడా లెహంగా కావాలంటున్నారు. ఈ మధ్య ఎక్కువ చెన్నూరు సిల్క్ అనేది యూజ్ చేస్తున్నారు, అందుకని చెప్పేసి ఈ శారీకి పళ్ళు కూడా మనకి ఇంకా లైన్స్ అన్నట్టు ఏమీ లేదండి, ఓన్లీ రన్నింగ్ లోనే వచ్చేసేస్తుంది మనకి పళ్ళు కూడా. దీంట్లో నేను మీకు 1 by 1 అనేది చూపిస్తాను. ఫస్ట్ నేను కట్టుకున్న శారీ డిజైన్ అనేది మీకు చూపిస్తాను. ఇలా సేమ్ నేను కట్టుకున్నదే. బార్డర్ వచ్చేసి ఒక 3 ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది మనకి కింద బార్డర్. పై బార్డర్ వచ్చేసి 1.5 ఇంచెస్, అది కూడా మనకి కంచి బార్డర్ అనేది వస్తుంది. నేను మీకు బార్డర్ అనేది దగ్గరకు చూపిస్తాను. సేమ్ కలర్ అనేది వస్తుందండి. ఇలా పీకాక్స్ వచ్చినాయి బార్డర్కి. ఈ శారీకి వచ్చేసి మనకి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అన్ని కూడా శారీలోనే రన్నింగ్ అనేది వస్తుంది అనమాట. మనకి ఒక శారీ కనే కాకుండా లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగా కానీ చాలా బాగుంటాయి. దీంట్లో మనకు వచ్చేసి ఈ బార్డర్ అనేది మనకి 4 డిజైన్స్ అనేది ఉన్నాయి. నేను 1 by 1 అనేది చూపిస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎలిఫెంట్ బార్డర్. ఎలిఫెంట్ బార్డర్, చిన్న బార్డర్ బ్యాక్ వస్తుంది మనకి. ఇది సెకండ్. నెక్స్ట్ వచ్చేసి ఇది స్మాల్ బార్డర్, 2.5 ఇంచ్ బార్డర్ అండి. ఇలా వస్తుంది మనకి బార్డర్.
నెక్స్ట్ బార్డర్ వచ్చి అన్ని కంచి బార్డర్సే వస్తాయి. ఇలా ఈ 4 డిజైన్స్ అనేది ఉన్నాయి. మీకు సేమ్ శారీ సేమ్ డిజైన్ కావాలన్నా కూడా శారీస్ అనేది అవైలబుల్ ఉన్నాయి అనమాట. ప్రైస్ వచ్చేసి చెన్నూరు సిల్క్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యూర్ పోచంపల్లి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అనేది చూపిస్తున్నాను. ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి టాపు, ఇది టాపు. బాటమ్ వచ్చేసి మంచి ఎల్లో షేడ్ లో బాటమ్ వచ్చింది. చున్నీ కూడా నేను ఒకటి దీంట్లో అయితే ఫస్ట్ వచ్చి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ చున్నీస్ వచ్చేసి మనకి బాటమ్ అండ్ టాప్ రెండు డిజైన్స్ మిక్స్ అయ్యి వస్తుంది అనమాట. మిడిల్ వచ్చేసి బాటమ్ కలర్ ప్లెయిన్ వస్తుంది. అవుట్ సైడ్ బార్డర్ వచ్చేసి పోచంపల్లి బార్డర్స్ వస్తుంది. ఎండింగ్ లో మనకి పై టాప్ కున్న డిజైన్ మనకి లాస్ట్ లో ఒక హాఫ్ మీటర్ వస్తుంది అనమాట. ఇలా వస్తుంది ఫుల్ సెట్.
మళ్ళీ మళ్ళీ.
మొత్తం మనకి ఇది వచ్చేసి బాటమ్ వచ్చేసి ఇది బాటమ్ వస్తుందండి. బ్లాక్ పైన ఆరెంజ్ అండ్ క్రీమ్ షేడ్ లో మనకి బాటమ్ టాప్ అనేది వస్తుంది. దీనికి బాటమ్ వచ్చేసి ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ లో బాటమ్ వస్తుంది. సేమ్ రెండు కలర్ కాంబినేషన్ లో చున్నీ వస్తుంది. ఫుల్ సెట్ ఇలా ఉంటుంది. ఇది టాప్ మనకి pure ikat Pochampally cotton dress material. దీంట్లో కలర్ కాంబినేషన్ లోనే మనకి బాటమ్ వస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ అనేది వస్తుందండి. టాప్ అండ్ బాటమ్ రెండు కలర్లు మిక్స్ అయ్యి మనకి చున్నీ అనేది వస్తుంది. ఇది ఫుల్ సెట్.
గ్రే.
గ్రే అంటే ఇది కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కలనేతలో ఉందండి మనకి. ఇది మనకి టాపు. దీనికి బాటమ్ వచ్చేసి రెండు కలర్ కాంబినేషన్ లో ఉంది కదా కలనేతలో, బ్లాక్ కలర్ కాంబినేషన్ లో మనకి బాటమ్ వస్తుంది. Same two colour black and white కలనేతలోను రెండు కలర్ కాంబినేషన్ లో మనకి చున్నీ ఫుల్ సెట్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పీకాక్ బ్లూలోనే ఇందాక ఫస్ట్ పీకాక్ బ్లూ చూపించాను కదా, అదే కలర్ కాంబినేషన్ లో డిజైన్ అనేది మనకి చేంజ్ అయిందండి. ఇలా వస్తుంది మనకి టాపు. బాటమ్ వచ్చి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో మనకి బాటమ్, సేమ్ టూ కలర్ కాంబినేషన్ లో చున్నీ, ఫుల్ సెట్.
నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలర్ కాదు, గ్రేప్ కలర్ కాంబినేషన్. ఇది టాపు, గ్రేప్ కలర్ అండి ఇది. దీనికి బాటమ్ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ లో మనకి బాటమ్, దానికి చున్నీ సేమ్ టూ కలర్ కాంబినేషన్ లో చున్నీ. ఫుల్ సెట్ ఇలా. పర్పుల్ కలర్ కాంబినేషను, అంటే navy blue and red colour combination కలనేతలో ఉందండి మనకి top. Navy blue and red కలనేత two colour combination లో ఇది మనకి టాపు. దీనికి బాటమ్ వచ్చేసి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ లో మెరూనిష్ రెడ్ లో బాటమ్ వస్తుంది. సేమ్ అదే టూ కలర్ కాంబినేషన్ చున్నీ ఇలా వస్తుంది ఫుల్ సెట్. నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషను. ఇది టాపు, బాటమ్, దానికి చున్నీ సేమ్ రెండు కలర్ కాంబినేషన్ లో చున్నీ. ఫుల్ సెట్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యూర్ బ్లాక్. ఇది టాపు, ప్యూర్ బ్లాక్ కలర్ కాంబినేషన్ లో మనకి టాపు. బాటమ్ వచ్చేసి వైట్ కలర్ కాంబినేషన్ లో మనకి బాటమ్. సేమ్ అదే టూ కలర్ కాంబినేషన్ లో చున్నీ. మిడిల్ లో వచ్చేసి బాటమ్ కలర్ వస్తుందండి, ఎండింగ్ లో వచ్చేసి టాప్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది ఫుల్ సెట్. నెక్స్ట్ వన్ వచ్చేసి కూడా ఇందాక సేమ్ లానే వైట్ అండ్ బ్లాక్ కలర్ కలనేతలో ఉంది. టాప్ వచ్చేసి అంటే గ్రే కాంబినేషన్. ఇది టాపు, వైట్ కలర్ బాటమ్, ఇది చున్నీ, టూ కలర్ కాంబినేషన్ లో చున్నీ, ఫుల్ సెట్.
Next colour combination light orange colour combination అండి, లైట్ ఆరెంజ్. ఇది టాపు. దీనికి బాటమ్ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్లో బాటమ్, సేమ్ అదే టూ కలర్ కాంబినేషన్లో చున్నీ, ఫుల్ సెట్. నెక్స్ట్ వన్ వచ్చేసి dark maroon colour combination. Top వచ్చి డార్క్ మెరూన్ కలర్ అండి top, yellow colour bottom, same అదే టూ కలర్ కాంబినేషన్ చున్నీ, ఫుల్ సెట్. నెక్స్ట్ వన్ కూడా black colour combination, pure black. బ్లాక్లో నేను కలర్స్ చూపిస్తున్నానండి, పైన అయితే డిజైన్ అనేది మనకి చేంజ్ అవుతుంది. ఇది టాపు, బాటమ్ వచ్చేసి మంచి ఫుల్ వైట్ కలర్ కాంబినేషన్లో బాటమ్, సేమ్ అదే టూ కలర్ కాంబినేషన్లో చున్నీ, ఫుల్ సెట్.
2.5 ఎంత వస్తుంది ఇది? 2.5, 2.5, 2.5.
మనకి టాప్ వచ్చేసి 2.5 మీద ఎక్కువే ఉందండి, 275 దాకా ఉంది మనకి టాప్ అనేది. ఇదండి చూడండి, చాలా పెద్దది వస్తుంది మనకి, పెద్ద పన్నా కూడా, అది కూడా మనకి
2.5 మీటర్స్.
275. బాటమ్ వచ్చి 2.5, చాలా పెద్ద పన్నా అండి బాటము. చున్నీ కూడా కావాలా? చున్నీ కూడా మీకు, చున్నీ కూడా 2.5 వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి grey colour combination, grey and maroon colour combination అండి. డిజైన్ చేంజ్ అయింది. ఇది వచ్చేసి మనకి టాప్, దాని కాంబినేషన్గా maroon colour bottom, same colour combination chunni, full set.
ప్రైస్ చెప్పే.
శారీ ప్రైస్ వచ్చే మెటీరియల్ ప్రైస్ వచ్చేసి ప్యూర్ పోచంపల్లి కాటన్ డ్రెస్ మెటీరియల్స్, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి 1200 rupees, free shipping. Next colour combination వచ్చి గ్రేప్ కలర్ కాంబినేషను. ఇది వచ్చేసి మనకి టాప్, వైట్ కలర్ చున్నీ, వైట్ కలర్ బాటమ్, దానికి చున్నీ, ఫుల్ సెట్. నెక్స్ట్ వన్ వచ్చేసి నేవీ బ్లూ అండి, డార్క్ నేవీ బ్లూ కాదు. ఇది top, bottom and chunni, full set. Next one వచ్చేసి కలనేత అండి, బ్రింజాల్ అండ్ రెడ్ కలర్ కలనేతలో మనకి టాప్ ఉంది. ఇది టాప్, వైట్ కలర్ కాంబినేషన్లో బాటమ్, దానికి చున్నీ, ఫుల్ సెట్. నెక్స్ట్ వన్ వచ్చేసి maroon and black colour combination, maroon and black colour combination అండి. టాప్ వచ్చి maroon colour bottom, same two colour combination, chunni, full set ఇలా. ప్రైస్ వచ్చేసి ప్యూర్ పోచంపల్లి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. ఈరోజు ఫస్ట్ చూపించిన దాంట్లో, ఈ వీడియోలో ఫస్ట్ చూపించిన శారీ వచ్చేసి చెన్నూరు సిల్క్ అండి. ఇప్పుడు నేను కట్టుకుంది అనమాట. ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ 9985692476కి వాట్సాప్ చేయండి. ఏమైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.